జగనన్న అబద్ధం చెప్పుడు, వెంకటేగౌడు అబద్ధం చెప్పుడు, గుర్తుపెట్టుకోండి మీరు.
సార్ మీరే అదే కావాల్సింది మాకు.
ఎలా అంటే లేట్ అయిపోయింది ఏమనుకో.
ధర్మంగా నిలబడి మీకు ఓటేసి గెలిపిస్తాము. మాకు ఈ రోడ్డు ఖచ్చితంగా కావాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అది ఒకటి మాత్రం మాకు చేయాల. శివ, నువ్వు మాట్లాడడం గొప్ప కాదు, మనం అందరికీ చెప్పింది ఒక మాట.
వచ్చిన వాళ్ళంతా చెప్పేది ఎన్నైనా చెప్పింది.
చేస్తాము అది చెప్తున్నారు.
కొంచెం మాట్లాడేటప్పుడు
జగనన్న అబద్ధం చెప్పుడు, వెంకటేగౌడు అబద్ధం చెప్పుడు, గుర్తుపెట్టుకోండి మీరు.
సార్ మీరే అదే కావాల్సింది మాకు.
ఎలా అంటే ఇప్పుడు 2014 ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు అలివి కాని హామీలు 600 చెప్పినాడా లేదా?
చెప్పినారు.
మీరు ఎవరన్నా డ్వాక్రా గ్రూపులో ఉంటారు అక్క? మీరు ఎవరన్నా
అందరూ ఉండాలి.
మీరు డ్వాక్రా గ్రూపులో ఉంటారు కదా, 2014లో ఉంటారా లేదా? చంద్రబాబు ఏం చెప్పినాడు? మీ డ్వాక్రా రుణమాఫీ చేసేస్తాను అన్నాడు. చెప్పినాడా లేదా? చేసినాడా?
లేదు.
మీ ఇంట్లో ఎవరన్నా పిల్లోళ్ళు ఉంటే, చదువుకుంటే పిల్లోళ్ళు ఉంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము అన్నాడు. చెప్పినాడా లేదా? ఎంతమంది బిడ్డలకి ఇచ్చినారు ఉద్యోగమా? తర్వాత రైతులకు రైతు రుణమాఫీ చేస్తామన్నాడు.
అవును చెప్పినాడా?
చెప్పినాడు కదా చంద్రబాబు నాయుడు. చాలా మంది దగ్గర డబ్బులు కూడా వసూలు చేశారు. ఏమి అపార్ట్మెంట్లు కట్టిస్తాము పలమనేరులో అని డబ్బులు వసూలు చేసుకున్నారా లేదా? ఎంతమందికి అపార్ట్మెంట్లు కట్టించినారు? లేదు కదా. జగనన్న ఏం చెప్పినాడు చెప్పు? నవరత్నాలు ఖచ్చితంగా నేను ఇచ్చినటువంటి నవరత్నాలు నేను అమలు చేస్తాను, నాకు అధికారం ఇవ్వండి మనల్ని అడిగినాడు. మిమ్మల్ని అడిగితే మీరు ఆ రోజు ఓటేస్తే, 2019లో ఓటేస్తే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పినవన్నీ చేసినాడా లేదా మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు.
చేసినాడు.
ఈరోజు ఈ లేఅవుట్ జగనన్న చేసినాడా లేదా?
చేసినాడు.
మీరు అడుగుతా ఉండేది ఒక రోడ్డు, ఆ రోడ్డుకు పోయి బ్రిడ్జ్, అది మేము చేపిస్తాం, సరేనా? చంద్రబాబు నాయుడు లాగా తెలుగుదేశం వాళ్ళలాగా ఎలక్షన్ల కోసం వచ్చేవాళ్ళు కానే కాదు, మేము గుర్తుపెట్టుకోండి మీరు. చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, 5 సంవత్సరాలకు ఒక్కసారే మీ ఇంటి దగ్గరకు వస్తారు. ఏమిటి చెప్పండి, అది కూడా వచ్చేది
ఓటు గురించి.
ఓటు గురించి
వెంకటేగౌడ ఎన్నిసార్లు మీ ఇంటి దాకా వచ్చినా నిజం చెప్పండి? ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నిసార్లు వచ్చినా నేను?
ఎన్నో మాటలు వచ్చినావు
ఇంతే. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది మీరేమంటే, వాళ్ళకు ఓటు అక్కరుంది కాబట్టి ఓటు ఎట్లన్నా కానీ యామారిచి మీ దగ్గర ఓటు వేయించిన దానికి వస్తారు. ఓటు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, గుర్తుపెట్టుకోండి.
సార్.
ఈ 5 సంవత్సరాల్లో జగనన్న మిమ్మల్ని ఎట్లా కాపాడుకున్నాడో మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల్లో అట్లా జగనన్న మళ్ళీ కాపాడుకుంటాడు. మీరు వేయాల్సిందంతా ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు, ఒకటి ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి. వేసిన తర్వాత నేనే వస్తా, ఇప్పుడు ప్రతి ఇంటికి వస్తా, మళ్ళీ వస్తా. వచ్చి మీరు ఏమైతే ఈరోజు చెప్పినారో అవన్నీ కూడా నేను చేసిస్తా. నేను చెప్పేది నిజమా కాదా? కాబట్టి అందరి కథ నాకు చెప్పొద్దండి, నాది జగనన్నది మాత్రమే చెప్పండి. ఇప్పుడు నేను చెప్పినాడు అందరూ ఈ పెద్ద మనిషి చెప్పినాడు అందరూ అట్లా చెప్తారని. అందరి కథ నాకు చెప్పొద్దు, తెలుగుదేశం వాళ్ళ కథ అసలు చెప్పొద్దు. మేము మాట చెప్తే నెరవేరుస్తాం.
మాకదే సార్. ఇప్పుడు
ఇప్పుడు నువ్వు అడుగుతాను ఎకరా భూమి ఇస్తాను నీకు అని చెప్తాను కావాలంటే. ఆయన అడిగాను కమ్ములు జుంకులు తీస్తాను అని చెప్తారు. కాదు, కరెక్ట్ కదా? ఈ రోడ్డు కావాలంటే జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అంతే గుర్తుపెట్టుకోండి. అర్థమైందా?
నా ఇక్కడ మాకు ఫస్ట్ ఈయన పెద్ద ఏటిగడ్డకి పల్లి అన్న ఆయన మీ సమక్షంలో ఇప్పుడు చేరతారు.
అంతే. ఓకే, ఇడ్లీ
కండు ఆయన ఫస్ట్ పెద్ద ఆయన చేస్తారు.
అట్లే కూర్చోండి, ఎవరు
కూర్చోండి, మీరు కూర్చోండి, అట్లా అట్లా కూర్చోండి, అట్లా కూర్చోండి.
రాజేష్ అన్న కొంచెం
వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
వేస్తా వచ్చిన అందరికీ
అందరికీ ఒకటి ఇచ్చట్లే చేస్తారు. ఇడేనా నర్సన్న ఇడేనా
ఏంటి
ఇట్లా ఇట్లా ఎత్తుకండాలి, ఎత్తుకోరా కండాలి. ఈడ ఆడ అంటే ఉన్నది ఇడ్లీ ఇచ్చే అట్లా కాదర్ కొన్ని ఇడ్లీ అవి. జై జగన్, జై జగన్.
వేసాను అది.
అట్లే ఆడ ఇంకే అడిగి
ఇప్పుడు ముఖ్యంగా టొక్కి వేసుకోవాలి.
కండువాలు ఏంటంటే బండ్లు వెనకాల ఉన్నాయి చూడు, ఇంకా ఎత్తుకోండి.
మాకు జగన్ సారే కావాలి ఎప్పటికీ.
కాకా
అమ్మా ఒక నిమిషం, ఒక నిమిషం తల్లి.
ఎందుక
పరిగెత్తినాడా? లేదు కదా, పరిగెత్తినాడమ్మా? ఫస్ట్ మీకు ఇల్లే లేదు, ఇప్పుడు ఇల్లు ఇచ్చినారు. జగనన్న ఇల్లు ఇచ్చినాడు కదా, రోడ్లు వేస్తాం, మీకు కావాల్సినటువంటి మీ పిల్లలకు అంగన్వాడీ బడి కట్టిస్తాం,
మురళన్న
రాబోయే రోజుల్లో ఆసుపత్రి కట్టిస్తాం, స్కూల్ కట్టిస్తాం, అన్నీ కూడా. రేపు రేషన్ షాపు కూడా, రేషన్ బియ్యం బండి కూడా ఇడికే వచ్చి మీ ఇంట్లో బియ్యం వేసిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కాకుండా కొంచెం సమయం పడుతుంది. ఇప్పుడు ఫస్ట్ మీకు
ప్రేమ్ ఆడ వైట్ చైర్ ఉంది కదా, వైట్ చైర్.
ఇప్పుడు మీకు ఇచ్చిన ఇంటి స్థలాలు ప్రభుత్వం జగనన్న డబ్బులు పెట్టి, ప్రభుత్వం డబ్బులు పెట్టి కొని మీకు సైట్లు ఇచ్చి ఇల్లు ఇచ్చినాడు. అంతకుముందు ఎవరైనా ఇచ్చినారా? ఇది గుర్తుపెట్టుకో, అన్నీ చేస్తారు ఖచ్చితంగా. మీరు ఏవైతే అడిగినారో అవన్నీ కూడా పూర్తి చేసిస్తాము.
ఎవరు మాట్లాడుతుండమ్మా? సార్ మాట్లాడారు, నువ్వు గుమ్మున ఉండాల.
ఈడా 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 ఈ పక్కరా, ఈ పక్కరా లే.
సరే నీ పక్కి కాదర్
ఆ పక్క.
మనం వెళ్ళిపోదాం. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, జై జగన్.
నిదానంగా చెప్తాను. ఏమొద్దు, నువ్వు ఏమి చేయొద్దు. ఆ బ్రిడ్జ్ కట్టించేస్తాము.
దారి ఉంటే సాల్ బోలా, రస్తా హై తో బస్ కర్.
సెల్ఫీనా?
10 ఊర్లు నా కల్లాడు వరకు 1 కిలోమీటర్ సార్.
ఖచ్చితంగా చేసేద్దాం ఈసారి,
నా ఇటు నుంచి కాలేజ్ వచ్చి కరెక్ట్ 1.5 కిలోమీటర్.
చేసేద్దాం, ఖచ్చితంగా చేసేద్దాం.
అదొకటే మెయిన్ ఇప్పుడు ఏరియా కంతా మంచి డెవలప్మెంట్.